హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి శనివారం అండి. ఇంకా పొద్దున్నే ఇంట్లో పనంతా చేసేసుకుని ఇంకా రామాలయం గుళ్ళో అయితే పూజ చేసేసి వచ్చేసానండి. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి దాకరొట్టి అయితే వేశాను. ఇంకా అమ్మ వాళ్ళైతే తినేసారండి. ఇప్పుడే ఇంకా పూజ చేసేసుకుని నేను కూడా తింటున్నాను. ఇంకా చట్నీ అయితే టమాటా పచ్చడి అయితే ఉంది కదండి, ఇంకా టమాటా పచ్చడి అయితే వేసుకుంటున్నాను. ఈరోజు మా వీధి వినాయకుడి నిమజ్జనం అండి. ఇంకా ఊరంతా కలిసి నిమజ్జనంలో అయితే పాల్గొన్నారు. చాలా అంటే చాలా బాగుంది. వీడియో ఫుల్గా చూడండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే మనకి ఐఫ్ ఆప్షన్ కూడా వచ్చిందండి. కొంతమందికి అయితే వచ్చిందంట. లైక్ చేసిన వెంటనే కింద చిన్న రెండు డాట్లు అయితే చూపిస్తుందండి. దాని మీద క్లిక్ చేసి పాయింట్లు అయితే ఇవ్వచ్చు. అలా ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ ఐప్ కూడా ఇవ్వండి అబ్బా. ఏంటి ఎక్కడికి బయలుదేరుతున్నారు అనుకుంటున్నారా? అవతల దగ్గరికి అయితే వెళ్తున్నామండి వినాయకుడి భోజనాలు. ఇంకా ప్రతి సంవత్సరం కూడా మా ఊళ్ళో వాళ్ళందరూ కూడా వెళ్తారు, ఆడవాళ్ళు. ఇంకా చాలామంది వెళ్ళారండి. మాకు ఇంక లేట్ అయిపోయింది, మేము కూడా బయలుదేరాలి. ఇంకా అమ్మ, నేను, చెల్లి, మా అమ్మాయి అయితే వెళ్తున్నాము. ఇంకా బయలుదేరిపోతామండి. ఇంకోండి మా అమ్మాయి అయితే నడుచుకుంటూ వెళ్తుంది. గౌన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా రోజులు అయిందండి గౌన్ వేసి. ఇంకా ఇంకా అవతల దగ్గరికి వెళ్ళాలంటే గొట్టు మీద నుంచి వంతెన మీద నుంచి ఆ పక్కకైతే వెళ్ళాలండి. ఇంకా కాలువ ఇదంతాని. ఇంకా వినాయకుడి గుడి కాడికి అయితే ఎక్కడికి వెళ్ళాం కానీ భోజనాలకి ఈ గుడి కాడికి అయితే కంపల్సరీ వెళ్తామండి. అవతల దగ్గర వాళ్ళు కూడా మా గుడి కాడికి అయితే వస్తారు. ఇంక మేము కూడా అందరం కలిసి ఆడవాళ్ళు అందరూ వెళ్తారండి. ఇంకా అదిగోనండి అదే గుడి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్తున్నాము. ఇంకా భోజనం అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా భోజనం అయితే తినిపిస్తున్నాను మా అమ్మాయికి. ఇంకా మా చెల్లి ఇంకా వాళ్ళందరూ కూడా అక్కడే కూర్చున్నారు పక్కన, మా ఇంటికాడ వాళ్ళు వాళ్ళందరూ కూడా. ఇంకా భోజనం చేసేసి ఇంకా అమ్మ అయితే డబ్బులు చదివించడానికి అయితే వెళ్ళిందండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకుందామని వచ్చాము. వినాయకుడు చాలా బాగున్నారు కదండి. ఇంకా రామాలయం కాడే పెట్టారు ఇది కూడాని. ఇంకా దండం పెట్టుకోవడానికి కూడా వెళ్ళాము. ఇంకోండి వీళ్ళందరూ కూడా మా ఇంటికాడ వాళ్ళే భోజనం అయితే చేస్తున్నారు. ఇంకా చేసేసి ఇంకా అయితే వచ్చేస్తున్నామండి, ఇంటికైతే వచ్చేస్తున్నాము. వంతెన మీద నుంచి ఎన్ని రోజులు అయిందో వెళ్ళి. ఇంకా బండి మీద కదండి ఇటు వెళ్ళట్లేదు. ఇంకా స్కూల్కి కాలేజీకి ఇదంతా కూడా ఈ వంతెన మీద నుంచే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే చాలా రోజులు అయిందిలేండి ఈ వంతెన మీద నుంచి ఎక్కి వెళ్దాం. ఇంకా మా అమ్మ నేను పట్టుకుని వస్తున్నాం అన్నమాట మా అమ్మాయిని. ఎత్తుకోమంటుంది, ఎంతసేపు ఎత్తుకుంటాం, కాళ్ళు లాగేస్తుంది. ఇంకా మేము తినేసి వచ్చాక చాలామంది వెళ్తున్నారు ఇంకా మా ఇంటికాడ వాళ్ళు.
ఇంకా తర్వాత మూడు గంటలకైతే నిమజ్జనం అయితే స్టార్ట్ చేసేస్తున్నారండి. ఇంకా బయలుదేరుతున్నారు మా ఊరి వినాయకుడు అయితే. ఇంకా అందరూ కూడా గణపతి బప్ప మోరి అనే బ్యాండ్ బ్యాడ్స్ అయితే కట్టేసుకున్నారండి. ఇంకా మా అమ్మాయి కూడా కట్టేశారు. ఫోటోలు తీయమంటుంది ఇంకా మా అమ్మాయి. ఇంకా ఊరంతా కూడా అందరూ వచ్చేసారండి. మొత్తం జనం అందరూ వచ్చేసారు. మేము కూడా వెళ్ళాము ఊరేగింపుకి. చాలా దూరం వెళ్ళామండి. నిజంగా నేను ఎప్పుడైతే ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు వెళ్ళలేదు, అంత దూరం ఇప్పుడైతే వెళ్ళాము. ఇంకా అందరం కలిసి అయితే ఆడవాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. ఇంకా వినాయకుడిని అయితే తీసుకెళ్తున్నారండి గుడికాడ నుంచి అయితేని. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా పూజ అయితే చేసేసి తీసుకువెళ్తున్నారన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మాయికి అయితే ఇంకా అరటిపళ్ళు అయితే కట్టారు కదండి, అరటి చెట్లు అవి అయితే ఇంకా అరటిపండు ముగ్గిపోయాయి. ఇంకా అది అయితే తీస్తున్నాను, తీసి అయితే తినిపిస్తున్నాను. ఇంకా అందరం కూడా వినాయకుడు విగ్రహం కాడ అయితే పెట్టేసాం కదండి, మేము ఇంట్లో చేసుకున్నాయి అవి కూడా పట్టుకెళ్తున్నారు. ఇంకా అందరూ కలిసి అయితే వినాయకుడిని ఆటోలోకి అయితే ఎక్కిస్తున్నారండి. ఇంకా మా చెల్లి అయితే ప్రసాదం అయితే పెట్టారు. ఇంకా అందరికీ కూడా పంచుతుంది అన్నమాట, అందరికీ ఇస్తుంది. ఇంకా అందరూ గణపతి బప్ప మోరియా అంటూ పెద్ద పెద్ద కేకలతో అయితే వేశారండి. ఇంకా ఆ సౌండ్ అంతా కూడా తీసేసాను నేను. వినాయకుడిని అయితే ఆటోలోకి అయితే పెట్టేశారండి. పెట్టేసి ఇంకా తాళ్ళతో అయితే కడుతున్నారు. ఆటో మీద వెళ్తుంది కదండి కదలకుండా, ఇంకా మొత్తం తాళ్ళతో కట్టేసి పెడుతున్నారు అనమాట. ఇంకా అందరూ ఫోటోలు వీడియోస్ అందరూ తీసేసుకుంటున్నారు. ఇంగోండి ఇలాగైతే కట్టేసి మొత్తం అంతా కూడా. ఇంకా తర్వాత అయితే చిన్నపిల్లల్ని అందరినీ కూడా ఎక్కించారండి పైకి దండం పెట్టుకోమని. ఇంకా మా అమ్మాయిని కూడా ఎక్కించారు. ఇంకా అందరినీ ఎక్కించారు. ఇంకా ఇంగోండి మా అమ్మాయిని అయితే ఎక్కించారు. ఇంక ఫోటో తీసుకో తీసుకో అంటున్నారు. కొంచెంసేపు అయితే ఉంది కానీ తర్వాత ఇంకా మొఖం అయితే ఏడుపు మొఖం అయితే పెట్టేసిందండి. ఇంకా అయితే దించేశారు. ఇంకా ఇంకా దించేసి ఇంకా అందరినీ కూడా అలా అయితే ఎక్కించారండి. ఇంకా అంగోండి చిన్నపిల్లల్ని అందరినీ కూడా ఎక్కించి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఊరంతా కూడా ఇక్కడే ఉందండి. మొత్తం అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా పాల్గొన్నారు నిమజ్జనంలో అయితేని. ఇంకా ఆరతి అయితే ఇస్తున్నారండి. ఆరతి ఇచ్చి కొబ్బరికాయ అయితే పగలగొట్టారు ఇంకా బయలుదేరే ముందు. ఇంకా అందరూ కూడా డ్యాన్స్లు అయితే మొదలెట్టేశారండి, డీజే సాంగ్స్. ఇంకా మా ఇంటికాడ అబ్బాయిలు ఇంకా అందరూ కూడాని. ఆ సాంగ్స్ పెడితే చాలా బాగుండు కానీ అది అసలు పెట్టకూడదండి. సాంగ్స్తో పెడితే కాపీరైట్ అయితే పడిపోద్ది మన ఛానల్కి. చాలా బాగా చేశారు డ్యాన్స్ అందరూ కూడాని.
ఇంకా వినాయకుడికి అయితే అందరూ కూడా ప్రసాదం అయితే పెట్టారండి. ఇంకా అందరూ కూడా రెడీగా ఉన్నారు ప్రసాదం ఇవ్వడానికి. ఇంకా అమ్మ, ఇంకా చిన్నమ్మలు, ఇంకా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా పులిహోర అయితే వండారండి. ఇంకా ప్రసాదం ఇచ్చి ప్రసాదం ఇచ్చి వాళ్ళందరికీ కూడా పులిహోర ప్యాకెట్లు అయితే ఇచ్చారండి. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇస్తారు. ఇంకా అందరూ కూడా ఇలా ఇస్తున్నారు. బయలుదేరి బయలుదేరిపోతుంది. ఇంకా ఇంకా డ్యాన్స్తో అయితే అనుష్క ఫోటో పెట్టుకున్నారండి. మాకు ఇంకా నవ్వు వచ్చేసింది. ఆ అనుష్క ఫోటో పెట్టుకుని అస్సలు ఊగిపోయారు. ఇంకా ఇంకా అందరూ కూడా ప్రసాదాలు అయితే ఇచ్చేసారండి. ఇంకా నా బయలుదేరిపోతుంది. డ్యాన్స్ మాత్రం మామూలుగా వేయట్లేదండి, చాలా భయస్తున్నారు. ఇంకా కొంచెం ఎదరికి వస్తుంది. ఇంక వీళ్ళందరూ చూడండి. ఇంకా మా ఇంటికాడ వాళ్ళు ఆడవాళ్ళు అందరూ చూడ చూడండి ఎంచక్కా చూస్తున్నారు అనమాట. అందరం కూడా బయలుదేరాము, మొత్తం అందరం కూడా వస్తున్నారు. ఇంకా ఇంగోండి ఇంకా అందరూ చూడండి, అందరం కూడా బయలుదేరాము. ఇంకా చాలా ఈసారి అయితే వచ్చాం, కానీ నేను ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతానండి. ప్రతి సంవత్సరం కూడా వెళ్ళను, అందరూ వెళ్తారు, నేను వెళ్ళను. ఈసారి ఇంకా అందరితో పాటు ఇంకా పాద వినాయకుడు వెనకాల పాదయాత్ర అయితే చేసామండి. చాలా మంచిది అలా వెళ్ళడం. ఇంకా ఒక్కో ఇంటికాడ ఆగి ప్రసాదాలు ఇచ్చుకుంటూ అలాగే డ్యాన్స్ వేస్తూ ఇంకా అయితే బయలుదేరామండి. ఇంకా కళ్ళజోళ్ళు పెట్టుకుని చాలా నవ్వు వచ్చేసింది. ఇంకా ఇంకా అందరూ కూడా ఫోటోలు వీడియోస్ ఇంకా అందరూ అయితే తీసుకుంటున్నారు. ఇంకోండి ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారో మా ఊరంతా కూడాని. ఇంకా అందరూ కూడా వినాయకుడి వెనకాల వెళ్తున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి లడ్డు పాడారు పాడారు కదండి, వాళ్ళ ఇంటికాడైతే ఆగారన్నమాట. ఇంక ఇలాగే చాలా సరదాగా ఉంటుంది కదండి. ప్రతి సంవత్సరం కూడా ఈ ఒక్క రోజు చాలా బాగుంటుంది. అందరూ కలిసి చాలా సంతోషంగా నిమజ్జనానికి అయితే బయలుదేరుతారు. ప్రతి ఊర్లో కూడా ఇలాగే బాగుంటుంది కదండి.
ఇంకా ఇక్కడ కూడా ఆగారు. ఇంకా ఇంకా భలే కూర్చున్నారు కదండి ఆటో మీద. సాంగ్స్కి అయితే భలే వేస్తున్నారండి స్టెప్పులు మాత్రం అదిరిపోయి ఇంకా అందరూ కూడా. ఇంకా కళ్ళజోళ్ళు పెట్టుకుని ఇంకా మా అమ్మాయి అయితే ఇంటికాడ వేసామంటే వేసేస్తుంది కానీ ఎయ్యి పిల్ల దిగమంటే దిగట్లేదు, అస్సలు కిందకి దిగట్లేదు. ఎత్తుకో ఎత్తుకోమంటుంది. ఇంకా ఇంకా అస్సలు వేసేస్తుంది. ఇంటికాడ అయితే డ్యాన్స్ మాత్రం వేసేస్తుందండి. ఇంకా అనుష్క ఫోటో అయితే తీసుకుని డ్యాన్స్ అయితే వేసేస్తున్నారు. వీడియో తీస్తుంటే ఇంకా అందరినీ చూడు ఎలా అంటుంది ఆ అత్తయ్య. ఇంకా అందరూ కూడా వేసారండి డ్యాన్స్. ఇంకా అందరూ ఫోటోలు వీడియోస్ ఇంకా అయ్యే ఎక్కువైపోయినాయి. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఆగారండి. ఇక్కడ అయితే డ్యాన్స్ బాగా వేస్తారు. ఇంకా ఇది ఇంకా రేవుకాడ అంటాం మేము. ఇంకా అనుష్క ఫోటో పెట్టుకుని ఓ డ్యాన్స్. ఇంకా ఇంకా తర్వాత ఎదరికెళ్ళి కొలిది ఇంకా జనం అయితే వేయరు వేసారండి డ్యాన్స్. ఇంకా అందరూ చూస్తున్నారని సిగ్గుపడిపోయారు అన్నమాట. చాలామంది వేయలేదు, తర్వాత అయితే వేశారు. ఇక్కడికి వచ్చి అయితే ఆగిపోతారండి ప్రతి సంవత్సరం కూడా ఆడవాళ్ళు అయితే. ఇంకా మా మటన్ కాడికి కూడా వెళ్ళిపోయాము. ఇంకా అందరం కలిసి మేము ఇంకా ఆగిపోయి వెనక్కి వచ్చేస్తున్నాము. ఇంకా కేకేశారు, ఇంకా ఎందుకులే చిన్న పిల్ల ఉంది కదా అంటే ఏ ఎక్కడికి వచ్చేస్తాంలే అని తీసుకెళ్ళారన్నమాట. ఇంకో ఇంకెందుకులే అనిపించింది నాకు. మా చెల్లి వెళ్తానంది, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఇంకా వీడియో తీ పిల్ల అన్నాను, తీస్తానులే అంది. ఇంకా కడకి మేమే వెళ్ళవలసి వచ్చింది. ఇంకా లోనికి అయితే వెళ్తున్నారండి. లోనికి ఇంకా ఊరు ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నారు. మేము అందరం కూడా కూర్చున్నాము, ఇంకా మేమైతే వెళ్ళలేదు. ఇంకా అక్కడ కొట్టుకాడైతే కూర్చున్నామండి. ఇంకా మా అమ్మాయి అవి చూపిస్తుంది, ఇవి చూపిస్తుంది, బాల్ చూపిస్తుంది. ఆ బాల్ కొనాలంట, ఇంటికాడ ఎన్ని ఉన్నా కూడా ఆడుకోదు. ఈ గొట్టాలు ప్యాకెట్ కొనమంటే కొనిచ్చాను. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా వచ్చే ఇంకా మళ్ళీ ఇంకా లోనికి వెళ్ళి చాలా టైం పట్టిందండి. ఇంకా లోనికి వెళ్ళి రావడానికి ఒక అరగంట పైన పట్టింది. ఇంకా అలా కూర్చుని ఇంకా అందరం కూడా ఉన్నామండి. ఇంకా వచ్చేసారు. ఇంక ఇదంతా భయ ఇంకా ఇంకా చూడండి డ్యాన్స్ అక్కడ ఏలోని వాళ్ళు కూడా వేసేస్తున్నారు డ్యాన్సు. కింద పడిపోయి మరి వేసేస్తున్నారు, నవ్వు వచ్చేసింది. ఇంకా సాంగ్స్ పెడితే భలే ఉందండి, చాలా బాగా వేసారు డ్యాన్స్ అందరూ కూడా. ఇంకా చాలాసేపు అయితే డ్యాన్స్ అయితే వేశారండి ఇక్కడ. ఇంకా తర్వాత అయితే బయలుదేరిపోయారు. ఇంకా అందరూ చూడండి మొత్తం అందరూ దిగిపోయారు ఇంకా డ్యాన్స్లోకి. నాగుని డ్యాన్స్ వేస్తున్నారు ఇక్కడ.
ఇంకా అందరూ కూడా బయలుదేరిపోయారండి. ఇంకా మేము వెనకైతే వచ్చేద్దాం అనుకున్నాము. ఇంకా చిన్నమ్మోళ్ళు అందరూ కలిసి వెళ్తున్నారు. ఇంక ఇక్కడ ఆగిపోయామండి. ఇంకా ఆగిపోతే మళ్ళీ కేకేసారు, రండి ఇంకా అలా వచ్చేస్తాం కదా, ఎంత దూరం కాదన్నారు. ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఇంకా వస్తారా రారా అంటా కేకలేశారు. ఇంకా ఇంకా ఆగిపోతున్నాము. ఇంకా చాలామంది ఆగిపోయారు. ఇంకా రండి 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 అని కేకలేశారు. ఇంకా ఇంకా ఆగిపోతుంటే కేకలేస్తున్నారు. ఇంకా తప్పలేదు మాట, ఇంక వెళ్ళాల్సి వచ్చింది. అంటే ఊరంతా మొత్తం ఆడవాళ్ళందరూ కలిసి వెళ్తే బాగుంటుందిలేండి, అదొక ఆనందం, ఇంకా బాగుంటుంది. వినాయకుడు పాదయాత్ర బాగుంటుందండి నిమజ్జనంకి. మళ్ళీ ఇక్కడైతే డ్యాన్స్ వేశారు. ఇంకా అందరూ కూడా వాటర్ ప్యాకెట్లు అయితే తీసుకుని తాగుతున్నాము. ఇంక ఇలా అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా ఆటోలో అందరూ కూడా పిల్లల్ని అయితే కూర్చున్నారు. మా అమ్మాయి కూడా ఉంటుందేమో అని కూర్చోబెడితే అస్సలు ఉండలేదండి. ఇంకా అబ్బాయి అయితే ఎత్తుకున్నాడు కానీ అస్సలు ఉండలేదు. ఇంకా గొట్టం కూడా ఒకటి ఇచ్చాము తినమని, అస్సలు ఉండలేదు. ఇంకా మా అమ్మాయి అయితే తీసుకుంది. ఇంకా గమ్మున పిల్లల్ని ఎత్తుకుని నడవాలంటే కష్టం కదండి. నేను ఎత్తుకున్నాను, మా అమ్మాయి ఎక్కువ ఎత్తుకుందిలేండి. నేనైతే వీడియోలు తీసుకోవడమే సరిపోయింది నాకు. మా అమ్మాయి ఎత్తుకుంది. పిల్లలందరూ ఎంచక్క ఆటోలో కూర్చున్నారు వెనకాల. అలా కూర్చోమంటే అస్సలు ఉండదంట. ఇంకా ఇంటింటికి దగ్గరే కొంచెం కొంచెం ఆపి ఇంకా డ్యాన్స్ అయితే మొదలెట్టారు. ఇంకా రోడ్డు పొడుక్కి ఇలా వేసుకుంటానే వెళ్ళారండి. ఇంకా మొత్తం మెయిన్ రోడ్డు అవతల దారిన అయితే ఇంకా ఎక్కువ వేస్తారు. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ఈ ఊర్లో కూడా ప్రతి ఊర్లో కూడా అలాగే చేస్తారు కదండి అందరూ కూడా. ఇంకా కొంతమంది అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా వెనక్కి వెనక్కి ఇంకా ఆగి రండి రండి అని తీసుకొస్తున్నమాట. ఇక్కడ రామాలయం కాడ అయితే ఇంకో రామాలయం ఉందండి. ఇంకా అక్కడ అయితే ఆగి వేస్తున్నారు. ఇంకా అనుష్క ఫోటో అయితే ఇంక ఫేమస్ అండి. ఇంకా అనుష్క ఫోటో పట్టుకొని ఇంకా డ్యాన్స్ ఏ డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా ముందైతే వెళ్ళిపోరు వెళ్ళిపోయారండి. ఇంకా వెళ్దామా వద్దా అని ఆలోచించుకున్నమాట. ఇంకా అయితే వెళ్తున్నాము. గోదావరి అయితే మాకు ఈ ఈ పాటలోంచి వెళ్తుందండి, మా పాటలోకి వెళ్తుంది అన్నమాట. మాకు అందుకే వస్తుంది గోదావరి. అస్సలు మాకు గోదావరి రావడానికి గోదావరి ఏమో అక్కడ ఉంటుంది, మాకేమో పాటలు మూలాన మాకు గోదావరి అయితే వచ్చేస్తుందండి. ఇంకోండి ఇంకా మటన్ కాడికి అయితే వెళ్ళిపోతున్నారు. మేమైతే ఇలా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంకా అప్పటికే ఎందుకు అనుకున్నాము, ఇంక ఇలాగైతే వెళ్ళిపోయామండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఎలా జరుగుతుందా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా అబ్బా. ఇక్కడైతే చాలామంది ఉన్నారు. ఇంకా అవతల పక్క దాన్ని కూడా చూ.